బీజేపీ కాంగ్రెస్ నేతల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షీపై బీజేపీ నేత మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ ఆరోపణలు చేశారు. సూట్ కేసులు, కార్లు బహుమతులుగా పుచ్చుకొని పదవులు పొందారని విమర్శించారు. దీనిపై కాంగ్రెస్ నేతలు ఎదురుదాడికి దిగుతున్నారు. ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ ఏ ఆధారాలతో మాట్లాడుతున్నారో చెప్పాలంటూ కాంగ్రెస్ నేతలు ఫైర్ అవుతున్నారు. ఆధారాలు లేకుండా మాట్లాడితే పరువు నష్టం దావా వేస్తామంటూ ఇప్పటికే కాంగ్రెస్ నేతలు బీజేపీకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ఎంపీ రేణుకా చౌదరి, కాంగ్రెస్ అధికార ప్రతినిధి సామా రామ్మోహన్ రెడ్డి ఘాటుగా స్పందించారు. బీజేపీ రాష్ట్ర మాజీ అధ్యక్షుడిగా బండి సంజయ్ని ఎందుకు తొలగించారో ప్రజలకు చెప్పాలని సవాల్ చేశారు. ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ ఆరోపణలపై ఇవాళ కూడా పలువురు కాంగ్రెస్ నేతలు మండిపడ్డారు. ప్రభుత్వాన్ని అస్థిరపరిచే విధంగా అనవసర వ్యాఖ్యలు చేస్తున్నారని మంత్రి పొన్నం ప్రభాకర్ మండిపడ్డారు. అటు మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి కూడా ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ పై విరుచుకుపడ్డారు. ఎమ్మెల్యేగా ఓడిపోయిన ప్రభాకర్ కు మైండ్ బ్లాంక్ అయిందని, అందుకే అనవసర వ్యాఖ్యలు చేస్తున్నారన్నారు.
కారు ఇచ్చిన ఆయన మాట్లాడతల్లా, కారు తీసుకున్న వారు మాట్లాడతల్లా. ఈ మధ్యలో మాట్లాడుతున్నటువంటి వంది మాగిదాలు ఉన్నారు కదా, వాళ్ళు సీట్ల కొరకు మాట్లాడుతున్నారు, వాళ్ళు పోస్టుల కొరకు మాట్లాడుతున్నారు, వాళ్ళు వాళ్ళ ఉనికి కొరకు మాట్లాడుతున్నారు. జనంలో జనంలో తిరస్కరించబడినటువంటి ఒక నాయకులు, విలువలు కోల్పోయినటువంటి ఒక వ్యక్తులు మాట్లాడుతున్నటువంటి మాటలుగానే నేను దాన్ని పేర్కొంటా ఉన్నా. ఇక పోతే ఠాగూరు ఠాకరే, వీళ్ళ మీద ఆరోపణలు చేసింది ఎవరు? వీళ్ళ మీద అధిష్టానానికి ఫిర్యాదు చేసింది ఎవరు? వీళ్ళ మీద అనేక రకాల వాస్తవాల్ని బయటపెట్టింది ఎవరు?
అనవసరమైనటువంటి నోరు వారేసుకోవడాలు, ప్రభుత్వాన్ని అస్థిరపరిచే విధంగా మాట్లాడడాలు, ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి వాళ్ళు ఓపిక లేకుండా ఫ్రస్ట్రేషన్తో వ్యవహరించే తీరు చూస్తాను. వాస్తవంగా వాళ్ళు జవాబు చెప్పాలి. ఈరోజు రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితికి ఇంత దిగజారుడుకు కారణమైన వాళ్ళు ఎక్కడ వాస్తవాలను తోటి ఇబ్బంది పడతామని దొంగ దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టుగా ఈరోజు మమ్మల్ని నిందించే ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవ పరిస్థితి ప్రజలకు తెలిసిపోయింది.
ఎన్విఎస్ఎస్ ప్రభాకర్కి మైండ్ ఎమ్మెల్యే ఓడిపోయి మైండ్ ఖరాబ్ అయిపోయినట్టుంది. బెంచ్ కారు బెంచ్ కారు లెక్కన అది కూడా ఒకటి నిందన. అదేమన్నా పది లక్షలు కడితే లోన్ ఇస్తున్నారు ఆ బెంచ్ కారు పెద్ద పని అదేమన్నా? బెంచ్ కారు గిఫ్ట్ అనడము, విమర్శ బీజేపీ చేయడం అనేది ఇది ఆస్పా నవ్వులాటగానే ఉంది. ఇదైతే ఇది నవ్వులాటనే. ఏ విమర్శ చేయాలో కూడా వీళ్ళకి అర్థమైతే లేదు. మైండ్ బ్లాక్ అయిపోయింది బీజేపీలకి. బీజేపీ విమర్శలను కాంగ్రెస్ పార్టీ సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు.